తిన్నారు ఇంకా కొంచెం కొంచెం రీఛార్జ్ అవుద్ది కదా. జై సద్గురు ప్రభు మహారాజ్కి. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శ్రీ దుర్గానంద సరస్వతి పంచదశీ స్వామి బోధామృతపానభృంగం కేవలాత్మస్వరూపకం శ్రీ సమరస నిర్గుణానంద శివరామకృష్ణ సద్గురుం భజే. అస్మద్గురు సమారంభాం కృష్ణ సందీపమధ్యమాం మహావిష్ణుపర్యంతం వందే గురు పరంపరం. శ్రీ గురుభ్యో నమః.
అమ్మాయి మాట్లాడకండి, ఇటు వెళ్ళండి, ప్రారంభించారు.
ఇలా ఇంకా మీరు ఇలా కొంచెం దగ్గరగా వస్తే బాగుండు. ఈరోజు ఈ యొక్క వమ్మంగి గ్రామంలో అచల గురు మందిరంలో శ్రీ పచ్చిపులుసు సత్యనారాయణ ఆర్యుల వారి యొక్క ఆరాధనా మహోత్సవ కార్యక్రమమునకు మరి స్వామివారు నాకు చాలా విశేషమైనటువంటి పరిచయస్తులు, వారి ఆశీర్వాదం నాకుంది. సజ్జా రామ్మూర్తి గారు, కపిలి మహాముని గారు, బాలాజీ సింగ్ గారు వీళ్ళ అవధూత గారి శిష్యులు. అటువంటి వారి ముగ్గురిని కూడా నేను దర్శనం చేసుకున్నాను, వారి ఆశీర్వాదం ఉంది. అలాగనే పచ్చిపులు సత్యనారాయణ ఆర్యులు వారు కూడా చాలా, నేను చిన్న పిల్లని, మా వారు నేను కూడా చాలా సభలకు వెళితే మమ్మల్ని చాలా ఆదరించి గంగరాజు నాయన గారు, నాన్నగారు వీరందరూ కూడా ఆశీర్వాదంతో పెరిగినటువంటి దాన్ని చిన్నప్పటి నుంచి కూడా. అటువంటి మహనీయులు అందరూ కూడా సామాన్యులు కాదు. ఎందుకోసం అంటే వారికి వారే సాటి, వారికి వారే గొప్పవారన్నమాట. నన్ను ఒక్కసారి వేగాయంపేటలో చిన్నపిల్లని, ఇంకా మా అబ్బాయి కూడా పుట్టలేదు, నాకు 15 సంవత్సరాలు ఎంతో ఉంటుంది. అక్కడికి అయ్యగారు అధ్యక్షత చేశారన్నమాట.
అక్కడ చేసినప్పుడు బొడ్డు వెంకటాయపాలెంలోనే నాకు పచ్చిపుల సత్యనారాయణ అయ్య గారు పరిచయం అన్నమాట. ఆ రిక్షాలో కూర్చోబెట్టి ఊరేగిస్తుంటే నేను వెళ్ళిన దగ్గర నుంచి దగ్గర ఉండి సేవ చేసేదాన్ని. వారు ఎంత ఆనందపడిపోయేవారో, నిజంగా గొప్ప చైతన్యవంతురాలు అమ్మ, శివరామ దీక్షిత సంప్రదాయానికి ఒక పట్టుకొమ్మవే నువ్వు, అలా తయారవుతావని ఆశీర్వదించారన్నమాట. అటువంటి వారి యొక్క ఆరాధనా మహోత్సవంలో మరి వచ్చి పాలు పంచుకునేటటువంటి సేవ చేసే మహాభాగ్యం లభించినందుకు మరొక్కసారి వారికి ద్వాదశి శిరసాష్టాంగ నమస్కారములు అర్పించుకుంటూ, ఎందుకోసం అంటే మా పెద్దన్నయ్య మా చిన్నన్నయ్య మొత్తం చెప్పేశారు, చెప్పడానికి ఏమీ లేదులేండి. ఆయన గంట 15 నిమిషాలు మాట్లాడారు, ఈయన గంట 5 నిమిషాలు మాట్లాడారు, 2 గంటల పావు ఇద్దరు మాట్లాడారు. మొత్తం నేను టైం చూస్తూనే ఉన్నాను, 2 గంటల 17 నిమిషాలు మాట్లాడారు ఇద్దరు కలిపి. ఏమున్నది చెప్పడానికి ఇక చెప్పండి, అంతా పరిపూర్ణం అయిపోయింది. దేని గురించి మాట్లాడాలి? ఇక మాట్లాడేది ఎరికయ్యే ఉంటుంది అన్నమాట. అందుకు ఎందుకోసం అంటే అమ్మా, ఒక్క విషయం చూడండి, మనము గురు పూజకి ఎందుకు వస్తామండి చెప్పండి? గురు పూజకు ఎందుకు వస్తాము? దేని గురించి వస్తాము? పూజ చూడటానికి, కొబ్బరికాయ కొట్టుకోవడానికి, పెద్దలకు నమస్కారం చేయటానికి, ఇందుకేనా ఇంకేమైనా ఉందా చెప్పండి? గురు పూజకి ఎందుకు వస్తాము అంటే ఆ మహనీయులు చెప్పేటటువంటి మహత్తరమైన అమృతతుల్యమైన వాక్కుల కోసం వస్తాము. మనకి తెలియనటువంటి ఎన్నో విషయాలు వారు చెప్తారు. ఇందాక బోధ చూడండి ఎలా ఉందో, అమృతం వెలగబోసినట్టుగా ఉంది. మన గురువులు మనకి ఏది చెప్పారో అటువంటి దాన్ని రిపీట్ చేసుకుంటాం అనమాట. ఓహో, మన గురువు గారు చెప్పారు, వారు చూడు ఎలా సేవ చేస్తున్నారో, ఆ సేవా భావంలో అంత గొప్ప భావం ఉందన్నమాట. అహం పోవాలి అంటే మనం గురుసేవ చేయాలి. అహానికి గురుసేవకి చాలా దగ్గర సంబంధం అన్నమాట. అభిమాన రహితమే గురువు యొక్క సేవ. అభిమాన రహితమైనప్పుడే అహం పోతుంది. అహం పోయినప్పుడే అచలము. ఎన్ని మాటలు చెప్పినా సరే అహంకారం ఉన్నంతసేపు, నేను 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 అనే భావన ఉన్నంతసేపు కూడా అచలులు కాదు. అచలులంటే ఎవరు? కదిలిక లేనివారు, తృప్తిని చెందినటువంటి వారు, పరిపూర్ణులు. వారు ఎలాంటి వారు? తాను లేని స్థితిలో ఉన్నవారు. సద్గురువులు ఎలాంటి వారు? తాను లేనటువంటి స్థితిలో ఉన్నవారు. వారికి వాదభేదము లేని వారిచే బోధ పాదు పెకిలించేటి పద్ధతి తెలుసుకున్నారు దీక్షితులు వారు. ఎవరు బోధ వినమన్నారు? వాదభేదము లేని వారిచే బోధ పాదు పెకిలించేటి పద్ధతి తెలుసుకుంటే ఇది రాదు. ఎందుకు రాకూడదు? మాకు జన్మ వద్దు, మాకు జన్మ వద్దు అంటా ఉంటాం కదా. మానవ జన్మ మరలా రాదు అంటాం కదా. ఈ జన్మ ఎందుకొద్దు? అది ఒక్కసారి మనం ఎరగాలి కదా.